తెలుసు. లోకంలో ఉంటున్నాం, లోకంతో ఉంటున్నాం, లో స్నేహితులతో ఉంటున్నాం. గమనించండి, దేవుడు మనతో ఉండాలనుకుంటే ఎందుకు దేవుడు మనతో ఉండాలనుకుంటున్నాడు? గమనించండి, దేవుడు మనతో ఎందుకు ఉండాలనుకుంటున్నాడంటే మనకు రక్షించటం కోసము. చెప్పండి కూడా గట్టిగా. What is the meaning of salvation? What is the meaning of salvation? ఏంటి రక్షణ అర్థం? మీ శరీరానికి రక్షణ నెంబర్ వన్. చెప్పండి సరిగా. నెంబర్ టూ, మీ ఆత్మకి రక్షణ. అందరు ఏం కోరుకుంటున్నారంటే, ఏం కోరుకుంటున్నారు? శరీర రక్షణ కోసమే అక్కడ ప్రార్థన చేస్తే రోగాలు పోతున్నట్టు అక్కడ పారిపోతున్నారు. అవునా కదా? ఎక్కడో లేడు దేవుడు, మీ దగ్గరే ఉన్నాడు. చెప్పండి గట్టిగా. Always I will with you, సదాకాలం మీతోనే ఉంటారంటున్నాడు. నాతో ఉన్నాడండి. ఇందాక ఎవరో చెప్పారు, ఆ చిరుతపులు అటుకే తిరుగుతుంది అంటుంది, ఇది ఈ చిరుతపులు అడవిలో ఉంది అంటున్నారు. ఈయనే చిరుతపులు మీకు పరిగెట్టించింది ఒక నేను చిరుతపులకు పరిగెట్టించాను రియల్గా. రియల్గా చిరుతపుల్ని పరిగెట్టించాను, నక్కను పరిగెట్టించినట్టు. ఎందుకంటే దేవుడు నాతో ఉన్నాడు. హల్లెలూయా. నాతో ఉన్న దేవుడు మీతో ఉండాలని, మనందరితో ఉండాలని ఆయన పరలోకం విడిచి ఎక్కడికి వచ్చారు? చక్కని పాట ఉంటుంది. మహిమ నుండి మహికి ఇమ్మానుయేలు వచ్చాడు, దీవెనలెన్నో తెచ్చాడు, మనందరికి ఇచ్చాడు. మహిమ నుండి మహికి ఇమ్మానుయేలు వచ్చాడు, దీవెనలెన్నో తెచ్చాడు, మనందరికి ఇచ్చాడు. మహిమ నుండి మహికి. గట్టిగా స్తోత్రం చెబుతాం. హల్లెలూయా. ఇంకా గట్టిగా చెప్పండి, ఇంకా గట్టిగా చెప్పండి. ఎలా ఉండాలంటే కొండలో రీసెంట్ లాగా ఉండాలి కాదంటారా? సాక్ష్యం చెప్పమంటారా? నక్సలైట్లను చంపేస్తాన్నారు. త్రీ టైమ్స్, మూడు సార్లు సెంట్రల్ కమిటీ తీర్మానం జరిగింది. అట్లే ఇది ఫేస్బుక్లో వెళ్తుంది, మళ్ళీ వాళ్ళతో బాధ చంపినా పర్లేదులండి. అర్ధరాత్రి వేళ ఒంటి గంట టైంలో నాలుగు కొండల మధ్యలో మంచిని వెన్నెల్లో ఒక సహోదరుడు బాగులేదంటే ప్రార్థన చేయడానికి వెళ్ళాను. ఆయన స్వస్థత పొందాడు. అక్కడుంటే ఏ టైంలో వస్తారో తెలియదు, చంపేస్తారు నాకు. అప్పుడు టార్గెట్లో ఉన్నాను. కానీ అక్కడి నుంచి వెనక్కి మళ్ళా ఆ రాత్రి ఆయన ముగ్గురు ముగ్గురు.